నవీన జ్యోతిష్యం ప్రేక్షకులకి నమస్కారం. మనం లగ్న ఫలాలను తెలుసుకుంటున్నాము. ఈ లగ్న ఫలాల్లో భాగంగా ఇరవై ఎనిమిదవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఆరవ తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఒకటి వరకు గల ఏడు రోజులకి మనం లగ్న ఫలాల్ని లగ్నాన్ని అనుసరించి చెప్తున్నాము. రాశి ఫలాలు కాదు. రాశి ఫలాలు అనుకుని పొరపాటు పడవద్దు. మీ లగ్నాన్ని మీరు తెలుసుకుంటే మీ జీవితాంతం మీరు లగ్న ఫలాలను ఉచితంగా మన ఛానల్లో పొందవచ్చు. మీ లగ్నాన్ని మీ అంతటా మీరే తెలుసుకునేదానికి ఒక పైసా కూడా ఖర్చు లేకుండా నేను ఒక సపరేట్గా వీడియో చేశాను. ఆ వీడియోని ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను లింక్ అని. మీరు దాన్ని క్లిక్ చేసి ఆ వీడియోని చూసి మీ లగ్నాన్ని మీ అంతటా మీరే తెలుసుకోండి. లేదా మమ్మల్ని సంప్రదించి మీ లగ్న ఫలాలని మీ జీవితాంతం తెలుసుకోండి. పరిహారాలు అన్నిటినీ పాటించి మీ జీవితాన్ని సుఖమయం చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇకపోతే ఈ వారం లగ్న ఫలాల్లో భాగంగా మనం ఇప్పుడు మాట్లాడుకోబోయే లగ్నం వృశ్చిక లగ్నం. ఈ వృశ్చిక లగ్నానికి ఈ వారము ఎలా ఉంది అని కానీ మనం తెలుసుకుంటే, ఈ వృశ్చిక లగ్నానికి మూడవ ఇంట్లో అంటే మకర లగ్నంలో గురు బుధ శనులు, కుంభలగ్నంలో రవి శుక్రులు, వృషభ లగ్నంలో కుజరాహువులు కలిసి ఉన్నారు. చంద్రుడి యొక్క గమనం పది పదకొండు పన్నెండు మీదుగా లగ్నం మీదుగా కూడా ఉంది. అందువల్ల ఈ గ్రహ స్థితిగతులను మనం పరిశీలించినప్పుడు శని బుధులు మూడవ ఇంటిని చెడగొడుతున్నారు. గురువు అక్కడ ఉన్నా కూడా గురువు ఇవ్వాలనుకున్నటువంటి మంచి ఫలితాలని ఇవ్వనివ్వటం లేదు. అందువల్ల మీరు ఏమైనా చర్చలకు కానీ లేకపోతే ఏమన్నా మాట్లాడుకునే దానికి మనం ఎలా చెప్పాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏమన్నా పెళ్లి సంబంధాలు ఉంటాయి. ఆ పెళ్లి సంబంధాలకు సంబంధించి మనం మాట్లాడుకుంటాం కదా, ఇట్లాంటి మాటలకి చర్చలకి కొంచెం నెగిటివ్గా ఉందనే చెప్పుకోవాలి. మీకు చాలా కోపంగా ఉంటారు ఈ వారము. మీ కోపానికి కూడా కొంత కారణంగానే ఉంది. కానీ ఆ కారణానికి ఆ కారణాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కోపంతో ఊగిలాడిపోవద్దు. మీ మానసిక ప్రశాంతతని దూరం చేసుకోవద్దు. చర్చలకు కూడా సాధ్యమైనంత దూరంగా ఉండండి. ఈ వారము ఇట్లాంటివి ఏమన్నా నెగిటివిటీకి సంబంధించినవి ఏమన్నా గొడవలు ఇట్లాంటివి ఉంటే వీటికి మాత్రం చాలా దూరంగా ఉండమని నేను సలహా ఇస్తాను. లేకపోతే మీకు ధనానికి సంబంధించిన ఇబ్బందులు పెద్దగా లేవు. చిన్న చిన్న ఇబ్బందులు సమయానికి అడ్జస్ట్ కాకుండా ఉంటాయేమో కానీ లాంగ్ రన్లో అయితే ఏం కనిపించడం లేదు. ఏమన్నా ఉంటే ఒకటి రెండు నెలల్లో మీ సమస్యలకి పరిష్కారం, ధనపరంగా అన్నిటికీ సమస్యలకు పరిష్కారం వచ్చేస్తుంది. ఈ రాశిలో ఉన్నటువంటి, ఈ లగ్నంలో ఉన్నటువంటి విద్యార్థులకి కొంచెం గడ్డు కాలమే. అందువల్ల విద్యార్థులు ఎక్కువ కష్టపడాలి.
మీరు హాస్పిటల్స్కి కానీ ఇట్లా వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. సాధ్యమైనంత వరకు ఏ గొడవలకి ఇట్లా వెళ్ళేసి మీ మీ పైకి మీ మానసిక ప్రశాంతతను పాడు చేసుకోకుండా ప్రశాంతమైన జీవితం గడప గడపాలని పదే పదే చెప్పదలుచుకున్నాను. ఆ తర్వాత మీ ఇంట్లో మీ భార్యాభర్తలు కానీ వీళ్ళని మాట్లాడుకునేటప్పుడు కూడా కొంచెం సర్దుబాటు ధోరణి అవసరం. సడన్గా వచ్చే కొన్ని న్యూస్లు కానీ సడన్గా జరిగే కొన్ని పరిణామాలు కానీ ఈ వారం మిమ్మల్ని ఆందోళనకి గురి చేస్తాయి. మీకు ధనపరంగా మాత్రం ఈ వారము మంచిగానే ఉంది, ఏ విధమైన ఇబ్బందులు లేవు. ఇకపోతే ఉద్యోగస్తులకు మాత్రం చాలా మంచి కాలము. అందులోన గవర్నమెంట్ ఉద్యోగస్తులకి చాలా మంచిగా ఉందనే చెప్పుకోవాలి. పెద్ద ప్రెజరు అంటే ఏముండదు. మీరు ఇప్పుడు ఏదైతే చేస్తున్నారో ఆ పనికి భవిష్యత్తులో గుర్తింపు వస్తుంది. ఇప్పుడు గుర్తింపు రాకపోయినా మీరు పెద్దగా కలత చెందవద్దు. మీ ఖర్చులను మీ అదుపులో ఉంచుకోండి, దుబారాలు చేయవద్దు. కొంచెం మీ భవిష్యత్ అవసరాలకి ఎప్పుడు రెడీ క్యాష్ ఉంచుకోమని చెప్పి ఉంచుకోమని ఇంకొక సలహా ఇస్తున్నాను. ఇకపోతే ఆది సోమ మంగళవారాలు మీకు వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. మంగళ బుధవారాలు కూడా మీకు వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. అందువల్ల ఈ ఆది సోమ మంగళవారాలు ఆది సోమ వారాలు ఎక్కువ లాభాలని ఆశించకండి, ఆశించి భంగపడవద్దు. మంగళ బుధవారాలు మాత్రం మీరు ఎక్కువ ఖర్చు పెట్టవద్దు, ఎక్కువ ఖర్చు పెట్టి బాధపడవద్దు. గురు శుక్రవారాలు మీకు చాలా మంచిగా ఉంది. గురు శుక్రవారాలు మీకు లక్కీగా ఉంది. మీరు అనుకున్న పనులు ఏమన్నా ఉంటే ఈ గురు శుక్రవారాల్లో చేసుకోవచ్చు. శనివారం కూడా మీకు అనుకూలంగానే ఉంది. మొత్తం మీద గురు శుక్ర శనివారాలు ఈ వారం మీకు అనుకూలంగా ఉంది. ఏ పనులైనా ఈ మూడు రోజులు చెలు చేసుకోమని సలహా. నమస్కారం.